హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి నేడైతే కొంతమందికి డబ్బులు పడ్డాయి అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. దానికి సంబంధించిన న్యూస్ చూపిస్తాను. సో ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అదే వీడియో అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. సో రైతు బంధు కొంతమంది డబ్బులు ఎంత పడ్డాయి, అదేవిధంగా ఏం జరుగుతుంది, దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే రైతు బంధు పైసలు అయితే రెండు మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు రూపాయలే అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. పెట్టుబడి సాయం రైతు బంధు సొమ్ము ఎకరానికి ఐదు వేల చొప్పున రైతుల ఖాతాలో జమ అవుతుంది. కానీ సూర్యాపేట జిల్లా అతనికి చెందిన ఒక పర్సన్కి మాత్రం రెండు రూపాయలు మాత్రమే జమ అయ్యాయి ముప్పై రెండు గుంటలకు గాను అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. గతంలో కూడా మన రీసెంట్గా కూడా చూసుకుంటే ఇంకా వేరే డిస్టిక్ పర్సన్కి ఐదు ఎకరాల భూమి ఉండే, సో అతనికి కూడా సేమ్ ఇట్లానే ఒక్క రూపాయి మాత్రమే క్రెడిట్ అయింది. దీంతో తీవ్ర ఆందోళన చెందుతున్నారు. వెంటనే ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు మాకు స్పందించి తన ఖాతాలో పూర్తి స్థాయిలో రైతు బంధు నగదు జమ చేయాలని చెప్పేసి అతనైతే విన్నపం అయితే చెప్తున్నాడు. చూద్దాం. కాకపోతే ఇప్పుడు చూసుకున్నట్లయితే రైతు బంధు పైసలు అయితే మనకి ఇప్పటి వరకు ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు అయితే విడుదల అవ్వడం జరిగింది. అందులో మనకి ఇంకా ఏడు వేల కోట్ల పైన మనకి పైచేకి ఇంకా డబ్బులు అయితే అవసరం పడుతుంది. ఏడు వేల ఐదు వందల చిల్లర కోట్లు ఇంకా అవసరం పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇక్కడ ఏడు వేల ఐదు వందల కోట్లలో మనకి చూద్దాం ఇంకా సమకూర్చుకోవాల్సి ఉంటుంది. ఆరు వందల ఇరవై నాలుగు కోట్లలో ఇప్పటివరకు ఒకటి నుంచి రెండు ఎకరాల లోపు వారు పడ్డాయి. ఇంకా మిగతా రెండు నుంచి ఒకటి నుంచి మళ్ళీ ఇంకా అదే విధంగా రెండు నుంచి ఐదు ఎకరాల లోపుకి ఇంకా జమ కావాల్సి ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క పర్సన్స్ ఎవరైతే రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాల లోపు ఉన్నారో వారందరికీ నేరుగా అకౌంట్లో డబ్బులు పడే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాము. ఆల్రెడీ నిధులు కూడా సమకూరుస్తున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గమ గమనించుకున్నట్లయితే రైతు బంధు అయితే ఇంకా కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతున్నారు. ఆల్రెడీ మన ఛానల్లో కొత్త రూల్స్ కూడా నేను చెప్పడం జరిగింది. కొత్త రూల్స్ అంటే సాగు చేసే భూమికే రైతు బంధు ఇవ్వాలి అని చెప్పేసి యోచిస్తున్నట్టు ప్రభుత్వం అయితే తెలుస్తుంది. కౌలుదారులకి సాగు చేసే భూమికే ఇవ్వాలి, అదేవిధంగా సాగు చేయని భూమికి రైతు బంధు ఇవ్వద్దు అని చెప్పేసి న్యూస్ అయితే వస్తుంది. చూద్దాం. దీనికి సంబంధించి కూడా కొన్ని మార్గదర్శకాలకు సంబంధించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేయడం జరిగింది. వెంటి వెళ్ళి మన ఛానల్లో చూసుకోవచ్చు. సో ప్రస్తుతం అయితే రైతు బంధు సహాయం కింద అయితే సొమ్ము అయితే జమ అవుతుంది. కానీ అనుకున్న విధంగా జమ డబ్బులు అయితే జమ అవ్వడం లేదు. కరెక్ట్గా ఐదు వేలు కావాల్సిన కాడ ఒక రూపాయి రెండు రూపాయలు జమ అవ్వడం, దీనికి పైన చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూడాలి అసలు దీనికి ఏ విధంగా ఎందుకు ఇలా జరుగుతుంది అనే దానిపైన స్పష్టత ఇంకా ఇవ్వలేదు ప్రభుత్వం. వచ్చిన వెంటనే మన ఛానల్ని సబ్ ఖచ్చితంగా సబ్ మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.